అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మరో గంటలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే వేయబోతున్నారండి. సో ఎంత వేస్తారో, ఎలా చెక్ చేసుకోవాలి పేర్లు అనేవి వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూసాక చాలామందికి ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి అన్నదాత సుఖీభవ పథకాన్ని పిఎం కిసాన్ విడుదల చేసిన తర్వాత విడుదల చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అయితే అది ఎప్పుడు విడుదల చేస్తారో ఒక డేట్ అనేది ప్రకటించట్లేదు. కానీ ఇక్కడ వరి నాట్లు, వ్యవసాయ పనులన్నీ ప్రారంభించేశాం. డబ్బులు అయితే ప్రస్తుతానికి ఆర్థిక సాయం ఏమి అందట్లేదు కనుక దళారుల నుంచి తీసుకుంటే ఎక్కువ వడ్డీ అయితే అయ్యే అవకాశం ఉందని రైతులైతే గోడు విన్నవించుకోవడం జరిగింది. అలాగే మన జగన్ గారు ఈ మామిడికాయలు ఏదైతే తొక్కుడు ఏదైతే ఉందో దాని గురించి కూడా పెద్ద విమర్శలు అయితే వెలువడడం జరిగింది. అయితే ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు నంద్యాలలో పర్యటించి మనకి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట కల్లా రైతుల ఖాతాలో అయితే రైతులు యొక్క ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మొదటి విడత ఐదు వేల రూపాయలు అయితే విడుదలైతే చేయబోతున్నారు. ఇంకా పిఎం కిసాన్తో ఎటువంటి పొత్తు లేకుండా ప్రభుత్వం ఇచ్చేటి డబ్బులు ఏవైతే ఉన్నాయో దాన్ని ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలకైతే విడుదల చేయడం అయితే జరుగుతుంది. అయితే మీకు అర్హుల లిస్టు చెక్ చేసుకోవాలంటే మీరు ఏపీ అన్నదాత సుఖీభవ అని గూగుల్లోకి వెళ్ళి టైప్ చేసినట్లయితే అక్కడ మీకు అన్నదాత సుఖీభవ వెబ్సైట్ రావడం జరుగుతుంది. అక్కడ మీరు మొదటిగా స్టేటస్ చెక్ అని ఉంటుంది కింద, లేదా మూడు డాట్లు చెక్ చేసిన రెండు ఆప్షన్ కూడా ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు రైతు ఆధార్ కార్డు ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే అంటే చూపించవచ్చు, కానీ యూట్యూబ్ కొన్ని గైడ్లైన్స్ పెట్టింది, ఫొటోస్ కానీ ఏమైనా వేరే వీడియోస్ కానీ పెట్టకండి, మీరు స్వయంగా ఉన్న వీడియోస్ పెట్టమంటారు. అందుకే నేను చెప్తున్నాను, లేదంటే ఒక వీడియో రికార్డ్ చేసి నేను వాట్సాప్ ఛానల్ అయినా పెడతాను. ఓకే, అలాగే వెళ్ళి చెక్ చేసుకుంటే మీ పేరు అందులో ఉంటే మీకు అన్నీ కరెక్ట్గా ఉంటే మీకు డబ్బులు అయితే పడతాయి. ఏదైనా రిమార్క్స్లో చూపిస్తున్నట్లయితే మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉండదు. ఈరోజు చెక్ చేసుకోండి. ఈ లింక్ ఆల్రెడీ నేను వాట్సాప్ ఛానల్లో కూడా ఇస్తాను. చాలా సింపుల్, పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. సో అన్నదాత సుఖీభవ అని గూగుల్లో టైప్ చేస్తే ఫస్ట్ లింక్ వస్తుంది. అది క్లిక్ చేయగానే మనకి స్టేటస్ అని క్లిక్ చేయగానే ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. అప్పుడు మనకి డీటెయిల్స్ అని రావడం జరుగుతుంది. సో మధ్యాహ్నం ఒంటి గంట రెండు మూడు కల్లా డబ్బులు అయితే పడతాయి. ఈరోజు నంద్యాల నుంచి ముందుగా ఈ జిల్లా నుంచి ప్రారంభించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, చాలా మందికి ఉపయోగపడుతుంది. Thank you.